అందరికీ నమస్కారం. పెళ్లయిన స్త్రీలు ఈ 5 వస్తువుల్ని పుట్టింటి వారిని అస్సలు అడగకూడదు, తీసుకురాకూడదు. పెళ్ళైన ప్రతి స్త్రీ ఈ 5 వస్తువులను పుట్టింటి వారిని అస్సలు అడగకూడదు. అలాగే పుట్టింటి నుంచి ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ స్త్రీ పొరపాటున ఈ వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకుంటే పైసా కూడా మిగలకుండా పోతుంది, అప్పుల పాలు అయిపోతారు. పుట్టింటి నుంచి పొరపాటున కూడా ఈ వస్తువులను మాత్రం అస్సలు తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులేంటో, ఎందుకు తీసుకెళ్లకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి స్త్రీ పెళ్ళైన తర్వాత తమ పుట్టింటి నుంచి కొన్ని వస్తువులను తీసుకువెళ్ళకూడదని, తీసుకువెళ్ళిన ఎడల పుట్టింటికి నష్టం కలుగుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి మెట్టినింటికి వచ్చిన ఏదో ఒక వస్తువును తీసుకెళ్తుంటారు. అంతేకాదు, ఎప్పుడైనా పుట్టింటికి వచ్చినప్పుడు అక్కడ ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే చాలు తీసుకువెళ్లడం చూస్తూనే ఉంటాం. అయితే అలా తీసుకువెళ్ళేటప్పుడు పొరపాటున కూడా ఈ వస్తువులను తీసుకెళ్లకూడదు. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుంచి తీసుకెళ్లకూడదు. అంతేకాదు, రెండు కుటుంబాల మధ్య పగలు ప్రతీకారాలు పెరిగే అవకాశం కూడా ఉందట. ఇక తర్వాత చింతపండు, ఉప్పు. ఇప్పటికీ చాలామందికి పుట్టింటి వారు తమ అమ్మాయికి కిరాణా సరుకులు కూడా కొని ఇస్తున్న సందర్భంగా మనం చూస్తూనే ఉంటాం. అయితే అలాంటి వాటిలో ఉప్పు, చింతపండు చూసుకోవడం మంచిది. ఈ రెండు తీసుకెళ్లడం వల్ల ఇరువురి కుటుంబాల మధ్య బంధాలు తెగిపోతాయి. ఇక చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురుని తీసుకెళ్లడం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారు అనే విషయాన్ని గమనించాలి. ఇక అమ్మవారి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకెళ్లినట్లు అవుతుంది. అప్పుడు పుట్టింటి వారు పేదరికంలో పడతారు. పెళ్ళైన తర్వాత మహిళలు ఇలాంటివి కనుక మీరు తీసుకెళ్తున్నట్లయితే వెంటనే ఆపేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.